ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. ఓం మహాలక్ష్మి అయి నమః. అందరికీ నమస్కారం అండి. పరమ పవిత్రమైన కార్తీక పౌర్ణమి యొక్క శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ పా కా ఈ కార్తీక పౌర్ణమి నాడు మనము చేయవలసిన, అంటే పౌర్ణమి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. మనం లక్ష్మీ పూజను చేసుకుంటాం. ప్రతి ఒక్క పౌర్ణమి ఒక విశేషం ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క అమావాస్య ఒక విశేషం ఉంటుంది. ఈ కార్తీక పౌర్ణమి రోజు ఈ కథను విని, లక్ష్మీదేవికి సంబంధించిన ఈ కథ విని, ఈ కథ విన్న తర్వాత మనం లక్ష్మీదేవికి పూజించుకోవాలి. ఆ లక్ష్మీదేవిని పూజించుకున్నట్టయితే మరి అందులో ఏమేమి మనకు ఫలితాలు ఉంటాయో కూడా ఈ కథలోనే చెప్తారు. కాబట్టి భక్తి శ్రద్ధలతోని చక్కగా ఈ కథను అందరూ వినండి. మరి ఆ అమ్మ గురించి ఎంత విన్నా, ఆ నారాయణ గురించి ఎంత విన్నా మనకు తనివి తీరదు. ఇంకా వింటూ వింటూ ఉండాలనే కోరిక కలుగుతుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ముందు మనము ఈ వీడియోలో మహాలక్ష్మీదేవిని ఎలా పూజించుకోవాలి, ఎలా పూజిస్తే మనకేం ఫలితాలు, మరి ఆ అమ్మ యొక్క మహత్యం గురించి తెలుసుకుందాం. అయితే వేదత్రయము అంటే ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదాలలో లక్ష్మీదేవి గురించి సూక్తాలు చెప్పబడ్డాయి మహాలక్ష్మీదేవి గురించి. మరి లక్ష్మీ రహస్యాన్నేమో అధర్వణ వేదంలో వ్యక్తం చేశారు. మరి అధర్వణ వేదంలో ఈ రహస్యాలన్నీ చెప్పిండ్రు అనమాట. మరి ఫలసూచకమైన లక్ష్మీ హృదయాన్ని ఉపదేశించారు. అదేవిధంగా పద్మపురాణము, విష్ణు పురాణంలోనేమో భాగవతంలో జగన్మాత యొక్క మహత్యాన్ని తెలియబడ్డది. మరి కృత, త్రేత, ద్వాపర యుగాలలో దేవతల చేత అందరి చేత అమ్మ కొలవబడింది. ఎలా అంటే మహామునుల చేత వైభవలక్ష్మిగా పూజింపబడిందనమాట. యుగ యుగాలుగా శ్రద్ధాభక్తులు కలిగిన భక్తులకు వైభవలక్ష్మి సిరి సంపదలు అందజేస్తూ ఉన్నది. మరి అటువంటి కథను విని ఆ వైభవలక్ష్మిని ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం పూజించడం వల్ల మనకెటువంటి ఫలితం కలుగుతుందో కూడా తెలుసుకుందాం. మరి విష్ణు శర్మ అనే ఒక బ్రాహ్మణోత్తముడు ఉన్నాడు. ఆయన వైభవలక్ష్మి పూజ చేస్తున్న తన తోడి కోడళ్లను పరికించాడట. అంటే వాళ్ళ ఇంట్లో తోడి కోడళ్ళు అంటే ఆయన కోడళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వైభవలక్ష్మిని పూజిస్తూ ఉన్నారు. ఆ పూజ చేసేటప్పుడు చూసారట ఆ మామగారు. ఇలా ఒక్కడి నుంచి మొదలు పెడుతూ ఉన్నారు వాళ్ళు చేసే పూజా విధానాన్ని చూసి. ఏమని అంటే, అతి ప్రాచీన కాలంలో దేవదానవులు మందరగిరిని కవ్వంగాను వాసుకి అనే సర్పాన్ని తాడుగాను చేసుకొని సముద్ర మదనంకి పూనుకున్నారు. మరి ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం అన్నట్టు మరి ఆర్యోక్తి ప్రకారము ముందుగా గణపతిని పూజించి తర్వాత సర్వ విఘ్నాలు తొలగుతాయి కాబట్టి గణపతిని పూజించి కా కార్యసాఫల్యం కలుగుతుందనే నమ్మకంతోని దేవదానవులు ఇరువురు కూడా వినాయకుణ్ణి పూజించారట. ఫస్ట్ మొదట వారి సముద్ర మదనమున ప్రథమంగా మదించడం మొదలు పెట్టగానే వాళ్లకు లక్ష్మీదేవి క్షీరాబ్ది నుండి లభించింది. తర్వాత కామధేనువు, కల్పవృక్షము, అమృతము అన్నీ కూడా ఆ క్షీరసాగరం నుండి ఉద్భవించాయి. అట్లా ఉద్భవించిన వైభవలక్ష్మిని పూజించిన వారికి ఇహమందు సర్వసౌఖ్యములు, పరమందు మోక్షము ప్రాప్తించును. ఇప్పటి నుంచి వింటూ ఉండండి శ్రద్ధగా. ఒకనాడు కరుణా కటాక్ష ప్రదాయి అయిన లక్ష్మీ వైకుంఠంలో మహావిష్ణువుపై ఆగ్రహించింది. భూలోకానికి ఏతెంచింది నారాయణుడి మీద కోపంతో. ఆ మహాలక్ష్మిని వీడి ఉండలేని మహావిష్ణువు కూడా భూలోకానికి వచ్చాడు. మరి వాళ్ళిద్దరూ కూడా శ్రద్ధాభక్తి ప్రపత్తులు కలిగిన మానవాళికి సిరి సంపదలు ఇవ్వడం కోసము అట్లా భూలోకానికి వచ్చారట. ఎవరికైతే అహంభావంతో ఉంటారో మరి వారికి ఆ దంపతులు శృంగభంగం గావిస్తారు. ఎటువంటి సంశయం లేదు. ఎవరు అహంకారంగా ఉన్నా కూడా వాళ్ళ దగ్గరికి రారు, వాళ్ళను అనుగ్రహించరు. లక్ష్మీ నారాయణులు ఎవరు అహంకరించినా వాళ్ళ అహంకార అహంకారాన్ని అణగదొక్కుతారు. ఇంద్రుడికి కూడా అయింది కదా అట్లా. మరి వైభవలక్ష్మియే అన్నింటికి దిక్కని భావించి ఆమెను పూజించినచో లక్ష్మీ సంబంధమగు సర్వ బాధ్యతలను ఆమె స్వీకరించి నమ్ముకొనిన భక్తుల కోరికలను సర్వదా ఈడేర్చును. కాబట్టి నమ్మకంతోని చేయాలి. అప్పుడు మన కోరికలు నెరవేరుతాయి. భోగభాగ్యాల కోసం లక్ష్మీదేవిని ఆరాధించిన వారికి ఆ తల్లి అశ్వ గజాందోళికాది భోగభాగ్యములను అందించే వైభవలక్ష్మి అయి విరాజిల్లుతుంది. మరి అశ్వాలు ఏనుగులను మనకు సంపదగా చూపిస్తారు, రాజుల దగ్గర ఉంటాయి కదా, కాబట్టి గజలక్ష్మి అంటారు కదా అట్లా. అందుకని చెప్తూ ఉన్నారు. అలా భోగభాగ్యాలను అందిస్తుంది అట ఆ లక్ష్మీదేవి. మరి సంతానము లేని వారు పూజించినచో సంతాన లక్ష్మి తన కృపారసమును వెదజల్లి సంతానమును ఒసగి రక్షిస్తుంది. మరి జయ జయాభిలాషులు అంటే జయం కావాలి మనం చేసే వాటిలో అని కోరుకుంటే ఆ లక్ష్మీదేవిని పూజిస్తే జయలక్ష్మి అయి విజయం చేకూరుస్తుంది మనకు. మరి విద్యాభిలాషులు పూజిస్తే విద్యాలక్ష్మి అయి సర్వ విద్యలను ఒసగుతుంది. ధనము లేక బాధపడు వారు లక్ష్మిని పూజిస్తే ధనలక్ష్మి అయి దర్శ దర్శనమిచ్చి కోరిన ధనాన్ని ఇస్తుంది మనకు. అట్లా ఆహారాదులు లేక బాధపడు వారు పూజిస్తే ధాన్యలక్ష్మి అయి వారిని కృతార్థులను చేస్తుంది. మరి ధైర్య సాహసాలు కోల్పోయిన వారు పూజించినచో ధైర్యలక్ష్మి అయి ధైర్యం ఇచ్చి కాపాడుతుంది. అదేవిధంగా సర్వ సౌఖ్యములను ఆశించి పూజించినచో ఆదిలక్ష్మి అయి అందరినీ ఆదుకుంటుంది. మరి ఈ లక్ష్మీ అవతారాల పూజను చేయనప్పుడు ముఖ్యంగా గమనించదగిన విషయం ఏంటి అంటే అదే భక్తి. ఈ భక్తి శ్రద్ధతో కూడిన శ్రద్ధతో కూడి చేసినప్పుడు సర్వ సాఫల్యము సమకూరును. అంటే మనం చేసినది చక్కగా ప్రతిఫలాన్ని పొందగలుగుతాము, సాఫల్యము అవుతాయి మన కోరికలు. భక్తి లేని పూజ చేయడం చేస్తే మాత్రం ఆడంబరాల కోసం చేస్తే అస్సలే క్షమించదట లక్ష్మీదేవి. మనం ఎన్ని పూలు పెట్టినాము ఏది కాదు, మనం ఎంత సంతోషంగా చేస్తూ ఉన్నాము పూజను. మనము పూజ చేసే రోజు ఎవరి మీద కోపతాపాలు ఉండకూడదు, ఎవరి మీద గట్టిగా అరవకూడదు, కోపం తెచ్చుకోకూడదు, పూజ మధ్యలో లేవకూడదు, చక్కగా నవ్వుతూ ఉండాలి. ఇంటి ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి పూజ చేసుకోవాలి. ఇవన్నీ అమ్మవారికి ఇష్టమైనవి అన్నమాట. మరి అష్టలక్ష్మి రూపంలో విరాజిల్లుతున్న ఈ లక్ష్మీ పూజ విధాన కథను విని పూజా నైవేద్యాదులు ఒసగి ప్రసాదము స్వీకరించిన వారికి అభీష్టములన్నీ సిద్ధించును. మీరు పూజ చేయకపోయినా చేసిన వాళ్ళు ఎవరైనా చేస్తూ ఉంటే చక్కగా భక్తి శ్రద్ధలతోని చూసి నమస్కరించుకొని చక్కగా తీర్థ ప్రసాదాలు తీసుకొని నమస్కరించుకున్నా కూడా అభిష్టాలు సిద్ధిస్తాయట. ఆశాపాశలోలులు ధర్మార్థకామ మోక్షాదుల ఆవశ్యకతను గుర్తించి నడుచుకున్న వారికి మహాలక్ష్మి కృపకు పాత్రులు అగుదురు. అంటే ఆశాపాశాలు ఉన్నప్పటికీ ధర్మార్థకామ మోక్షాదుల ఆవశ్యకత మనకు ఎంత అవసరము, ఎవరినో మోసం చేసి సంపాదించాలని కోరుకుంటే అమ్మ ఇయ్యదు మనకు. మనకు ఏది కావాలో కోరుకుంటే మనకు ఎంత అవసరమో అంతే కోరుకుంటే ఇస్తుంది. అంతేగాని వాళ్ళది ఆస్తి నాకే రావాలి, వీళ్ళ ఆస్తి నాకే రావాలి అని కోరుకుంటే అటువంటి కోరికలు నెరవేర్చదట, అభిష్టాలు సిద్ధించవట. మరి ఇటువంటి ఆశలు ఉండకుండా చక్కగా అమ్మను ప్రార్థిస్తే మహాలక్ష్మి కృపకు పాత్రులవుతారు. ఈ విధంగా ఆచరించిన వారికి సర్వము చేకూరుతుంది. భక్తి ఉండాలి, నమ్మకం ఉండాలి, చక్కగా ఆశలు వదులుకోవాలి, చక్కగా భక్తితోని పూజించాలి. అప్పుడు అమ్మ అనుగ్రహం కలుగుతుంది అన్నమాట అని విష్ణు శర్మ లక్ష్మీ పూజా విధానం అంతయు పూజ గావిస్తున్న తోడిగోడళ్లకు సవివరంగా వివరించాడట. అటు పిమ్మట వాళ్ళు ఆ విధానంగానే వాళ్ళు చెప్పినట్టుగా వీరు పూజ చేసుకుంటున్నారు. వారు పూజ గావించి పరమేశ్వరి కృపకు పాత్రులై ఇహమున సర్వైశ్వర్యములు పొంది పరమున మోక్షమును పొందిరి. మరి దుర్మార్గుల పట్ల ఆ దేవి మహాకాళి, సన్మార్గుల పట్ల ఆ దేవి కరుణామయి. ఆమె పూర్ణ శక్తి స్వరూపిణి. ఆమెని మనకు హాని చేయవచ్చు, చెప్తే వినకపోతే ఏం చేస్తా అండి, తల్లి ఒక దెబ్బ కొడుతుంది, మళ్ళీ అదే తల్లి ప్రేమతోని దగ్గరికి తీసి లాలిస్తుంది. అంటే మనం మంచిగా బుద్ధిగా ఉండాలి అని మనకు చెప్తూ ఉంటుందన్నమాట ఆ జగన్మాత. అటువంటి వైభవలక్ష్మి శ్రీమన్ మహావైభవలక్ష్మి ఇది ఈ విధంగా పూజించుకోవాలి. వీలైతే అవకాశం ఉంటే నిత్యము కూడా ఈ విధంగా చేసినట్టయితే అమ్మ అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందుతామట. మరి లక్ష్మీ స్తోత్రము ఈ విధంగా చదువుకోవాలి. శ్రీమన్ మహాలక్ష్మి అయిన మహా బ్రహ్మేంచ బ్రహ్మేంచ వైష్ణవి భద్రాం షడ్భుజాంచ చతుర్ముఖాం త్రినేత్రాం త్రయంబకా గౌరీ ద్వితీయే వైష్ణవి తదా తృతీయే కమలా ప్రోక్త చతుర్థే లోకసుందరి పంచమే విష్ణుపత్ని చ షష్ఠే చ వైష్ణవి తదా సప్తమే చ వరారోహ అష్టమే వరదాయిని. అంటే ఎనిమిది లక్ష్ముల పేర్లను చదువుకున్నాం అన్నమాట ఇప్పుడు. మరి అట్లాగే లక్ష్మీ అష్టకం. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరి సర్ సర్వభాగ్యప్రదే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞేయుగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పరమేశీ జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాతర్మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టకం స్తోత్రం యః పఠేత్ శక్తియాన్నర సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం సర్వదా వరదా శుభ. ఇది ఇంద్రకృతమహాలక్ష్మాష్టకం స్తవం సంపూర్ణం. దేవీ దేహి ధనం దేహి దేవీ దేహి యశోమయీ కీర్తిం దేహి సుఖం దేహి ప్రసీద హరివల్లభే. శ్రీలక్ష్మీనారాయణ ప్రసాద సిద్ధిరస్తు. సర్వకామ్యార్థఫల సిద్ధిరస్తు. మనోభీష్టఫల సిద్ధిరస్తు. ఇక్కడ చూసిండ్రా, దేవి దేహి ధనం అంటే దేహి అని అడుగుతున్నాము, అమ్మ మాకు డబ్బులు ఇయ్యు, ధనం ఇయ్యు. దేవి దేహి యశోమయి అంటే యశస్సు. కీర్తం దేహి కీర్తం కీర్తి ఇవ్వు, పేరు ప్రతిష్ట. సుఖము ఇవ్వు తల్లి అని లక్ష్మీనారాయణలను ప్రసాదిస్తున్నాం. ఎక్కడైనా చూడండి, మళ్ళీ లక్ష్మీ పక్కన నారాయణ్ణి కూడా మనం కీర్తిస్తేనే అమ్మకి నచ్చుతుంది. లక్ష్మీనారాయణులు అన్నప్పుడే అమ్మ ప్రీతిగా సంతృప్తి పొందుతుంది, ఆనందపడుతుంది. అట్లా కేవలం లక్ష్మి అని అంటే తనకిష్టం ఉండదు. అలాగే మనం కూడా ఎప్పుడు అలా లక్ష్మీనారాయణుల్లాగా ఇంట్లో ఉన్న దంపతులు చక్కగా ఆనందంగా కలిసిమెలిసి ఉండాలి. అలా వాళ్ళు పూజలు చేసేటప్పుడు కూడా కలిసిమెలిసి ఆనందంగా చేస్తేనే మనకు ఫలితం లభిస్తుంది. ఇది మనము పౌర్ణమి రోజు లక్ష్మిని పూజించే విధానము. ఇది పౌర్ణమనే కాదండి, ప్రతి శుక్రవారం కూడా చేసుకోవచ్చు. శ్రీ వైభవలక్ష్మి ప్రసాద సిద్ధిరస్తు. భద్రం శుభం మంగళం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.